మనం సంగసానిపల్లి సీతారాంపురం మండలంలో ఉన్నాం. సంగసానిపల్లి విలేజ్లో ఎస్టీ సోదరుల కాలనీలో ఉన్నాం మనం ఇక్కడ. ఈయన పేరు గజ్జల గజ్జల వెంగయ్య గారు.
ఇది గజ్జల వెంగయ్య.
గజ్జల వెంగయ్య గారు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు. ఆయనకి నలుగురు బిడ్డలు, నలుగురు సంతానం ఉంది. ఇది పరిస్థితి. ఇది చూశారు కదా, ఇది పూరిల్లు కూడా కాదు ఇది. ఆ పైన ఏదో ఏదో కడుపు పట్టుకొని ఉన్నాడు. నలభై ఏళ్ళుగా ఉన్నారు. ఈయన జీవితం మారలేదు. నేను క్లియర్గా చెప్తా ఉన్నాను, ఇటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు గడపల కింద తొక్కడం జరిగింది గత రెండేళ్లుగా కానీ, ఇప్పుడు నేను చేసే ప్రచారంలో భాగంగా కానీ. వీరి జీ ఇటువంటి వారి జీవితాలు మార్చడానికి నేను వచ్చాను ఇక్కడికి. నా శక్తి మేరకు మార్చి చూపెడతాను వచ్చే ఐదేళ్లలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇటువంటి జీవితాలు మార్చడానికే ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో విలువలు పెంచడానికి ఆయన రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైము పోటీ మీ ముందుకు రాబోతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఆశీర్వదించండి. ఆయన ఎంపీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా బాబు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం స్వామి, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము.
చేసుకుంటేనే చేసుకునే ఇటువంటి ఇటువంటి వారి జీవితాలు మారతాయి. ఒకసారి ఆలోచించేయండి అమ్మ అందరూ కూడా, అన్న మీరు అందరూ కూడా ఒకసారి అందరూ ఆలోచించేయండి. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. కొన్ని వేల కుటుంబాలు ఇలాగా ఉన్నాయి. కనీస వస్తువులు లేవు పాపం. ఇక్కడ ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ వండుకుంటారు, ఎక్కడ తింటారో నాకైతే అర్థం కావడం లేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.